మొన్న జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ పర్యటన మన అందరికీ గుర్తుంది కదా. మామూలు ఎలివేషన్ వల్ల అన్న తోపు, అన్న తురుము, ప్రజాదరణ, హైదరాబాదులో కూడా జనం జైకొట్టేస్తున్నారు. ఇంకా డైరెక్ట్గా సాక్షి పేపర్లో అయితే కోర్టు సిబ్బంది కూడా జగన్మోహన్ రెడ్డిని చూడడానికి ఎగబడిపోయారని చెప్పేసి విపరీతంగా భజన చేశారు. మామూలు భజన కాదు. అయితే ఆ తర్వాత కోర్టులో జగన్మోహన్ రెడ్డి నుంచి ఉన్న వీడియో ఒకటి విపరీతంగా వైరల్ అయింది. మామూలుగా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఆ వీడియో వైరల్ అయిన తర్వాత YSRCP పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ ఏడుపు మామూలుగా లేదు. ఇప్పుడు ఏమని మాట్లాడతారంటే, అలా బయటికి రావచ్చా, జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా కించపరుస్తున్నారు, ఆయన క్యారెక్టర్ని బ్యాడ్గా చూపిస్తున్నారని మాట్లాడుతున్నారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి వీడియో ఏదైతే వైరల్ అయిందో ఆ వీడియో వినిపిస్తా, వినిపించిన తర్వాత YSRCP పార్టీ నాయకులు ఏం మాట్లాడుతున్నారో కూడా వినిపిస్తా చూడండి. ఈ వీడియో పైన ఈ వీడియో బయటకు వచ్చిన కానించి వీళ్ళు ఏవైతే ఎలివేషన్లు ఇచ్చారో అవన్నీ పక్కకు పోయినాయి. ఏడడం మొదలెట్టారు, ఏడుపు మొదలుపెట్టారు. ఏడుపు మొదలుపెట్టి వీళ్ళు ఏమని మాట్లాడుతున్నారో ఒకసారి వినిపిస్తా చూడండి కోర్టుల గురించి.
అపారమైనటువంటి గౌరవము. న్యాయస్థానాలంటే మన భారతదేశంలో చట్టాలంటే అపారమైనటువంటి గౌరవము, న్యాయస్థానాలంటే విపరీతమైనటువంటి గౌరవము, భక్తి, భయము అనేటువంటిది చదువుకున్న వారి దగ్గర నుంచి చదువుకోని వారి దగ్గర ప్రతి ఒక్కరికి కూడాను అది ఉంటుంది.
అవును అవును
కానీ మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఈ న్యాయస్థానాలన్నా, కోర్టు ప్రొసీడింగ్స్ అన్నా, చట్టాలన్నా కూడా వారికి భయం లేదు, వారికి చుట్టాలనుకుంటారు. హైదరాబాద్ సిబిఐ కోర్టుకి అనేటువంటిది న్యాయస్థానం వారు రమ్మంటే వెళ్ళడం జరిగింది.
అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా కూడా
ఎందుకు రమ్మన్నారు? ఒక్క నిమిషం ఆగబాయ్. ఎందుకు రమ్మన్నారు? చుట్టం చూపుకి రమ్మన్నారా? చూసి వెళ్తానికి రమ్మన్నారా? లేదంటే కోర్టు సిబ్బంది జగన్మోహన్ రెడ్డిని బెంగెట్టుకున్నారా? మీరు రాసుకొచ్చారు కదా, ఎందుకు వెళ్ళాడు? అక్రమాస్తుల కేసులో విచారణ నిమిత్తం వెళ్ళాడు కదా, అది చెప్పు ముందు. అది మానేసి చుట్ట చూపుకి వెళ్ళాడండి, చూస్తానికి వెళ్ళాడండి, ఊరికే సరదాగా వెళ్ళాడండి, కోర్టు సిబ్బంది చూడాలని చెప్పేసి ముచ్చట పడ్డారండి. ఈ బొకరాడు వెళ్ళాలి కొట్టమాకండి.
జడ్జి గారి ముందు నిల్చొని ప్రజెంట్ కావడం అనేటువంటిది ఒక పద్ధతి, అది ఒక ప్రొసీడింగ్, అదొక చట్టము.
అవును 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 అవును
దాన్ని వీడియో తీసి ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేయాలని ప్రజల్లో, ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలోకి వెళ్ళినా కూడాను వేలాది మంది అభిమానులు జగన్ గారికి సంఘీభావంగా అతన్ని చూడడానికి, అతన్ని కలవడానికి ఆ పోటెత్తుతున్నటువంటి ఆ తరుణంలో ఎల్లో మీడియాకి, అదేవిధంగా ఇక్కడ రూలింగ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీల నుంచి కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు నుంచున్నటువంటి ఆ యొక్క వీడియోలను దొంగగా చిత్రీకరించి అఫీషియల్గా ఇక్కడ పోస్ట్ చేయడమే కాకుండా విపరీతమైనటువంటి కామెంట్స్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించినట్టు వాళ్ళు భావిస్తున్నారు.
అబ్బో.
ఇక్కడ
ఎందుకు అవమానించారండి? జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళాడు కదా, కోర్టులో వీడియోనే కదా అది, బయటది కాదు కదా. ఏదో మార్ఫింగ్ చేసేటంటాను, ఇంకొకటి అంటాను, ఇంకొకటి అంటాను, మనం ఏడాలి. ఉన్న వాస్తవమే కదా, కోర్టులో నిలబడిందే కదా, అందులో తప్పే ఉంది, వీడియో బయటకు వచ్చింది.
బయటకు వస్తే వ్యక్తిగతంగా కించపరుస్తున్నారండి, ఆయన క్యారెక్టర్ని తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారండి. రామోజీరావు గారు మీరు అంతా మర్చిపోయారేమో, గుర్తు చేస్తున్నాను ఒకసారి గుర్తుపెట్టుకోండి బాగా. ఆయన్ని విచారణ పేరుతో ఆయన మంచం మీద పడుకొని ఉంటే ఆ వయసులో కూడా చుట్టూ కెమెరాలు పెట్టి ఆ వీడియోని YSRCP పార్టీ అఫీషియల్ పేజీలో ఎందుకు వేసారు? ఆ రోజు ఏమైపోయింది అంటే మనం చేస్తే సంసారం, ఎవడన్నా చేస్తే వ్యభిచారమా? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు విలువలు విశ్వసనీయత అని చెప్పేసి అని మీ చేతికి ఎందుకు వచ్చింది అది? YSRCP పార్టీ అఫీషియల్ పేజీలో ఎందుకు వేశారు? దానికి సమాధానాలు ఉండవు. Chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళినప్పుడు వీడియో లోపల సెంట్రల్ జైలు లోపల ఎందుకు తీశారు కెమెరాలు పెట్టి? దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు? ఇవాళ కోర్టులో నిలబడిందంటే తప్పు వచ్చేసిందా? ఆ వీడియో వైరల్ అయితే మీకు నొప్పి వచ్చేసిందా? జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ని అంటే తప్పుగా చూపించేస్తున్నారు. ఏమంత గొప్ప క్యారెక్టర్ నాకు అర్థం కాలే. ఇది జనం డబ్బులు దొబ్బేయడం ఏదో గొప్ప క్యారెక్టరా? పైగా ఇక్కడికి వచ్చి రూల్స్ మళ్ళీని. ఇవాళ రేపు మనం చాలా సందర్భాల్లో చాలా చోట్ల చూస్తున్నాం. మనం డైరెక్ట్గా కోర్టులో విచారణ జరిగేటప్పుడు డైరెక్ట్గా రికార్డింగ్స్ కూడా మనకు బయటకు వస్తున్నాయి అఫీషియల్గా కోర్టు అనుమతితోటే. దీన్ని అంత సీరియస్గా పరిగణించేసి ఇంకా చట్టపరంగా చర్యలు తీసేసుకోండి, ఇంకా ఉరిశిక్ష చేసేద్దా? ఈ నటుడు ఉంటే ఎన్ని మాటలన్నా చెప్తారా మీరా?
జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించినట్టు కాదు, న్యాయస్థానాలను అగౌరవపరిచినట్టు, న్యాయస్థానాలను అవమానించినట్టు.
అబ్బో
ఉదాహరణ చూసుకుంటే ఆ న్యూస్ ఫ్యాక్టరీ ఎవరు ఎక్కడ స్క్రోల్ చేశారనుకుంటే వరుసగా చూసుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు వందలాది పేజీలు, వందలాది యూట్యూబ్ ఛానళ్ళు అధికారికంగా నడిపించేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారి యొక్క తోక పత్రికలు, తోక ఛానళ్ళ దగ్గర నుంచి వారి యొక్క డిజిటల్లో అంతా కూడాను ఈ వీడియోలు పోస్ట్ చేసేసి సునకానందం పొందుతున్నారు.
సునకానందం పొందడం ఏముందిరా బాబు. మీరు హైదరాబాద్ వెళ్ళారు, కోర్టుకి వెళ్తున్నారు, కోర్టుకు వెళ్తూ వెళ్తూ అక్కడ అంటే ఎంత దరిద్రం చెప్పే ప్రయత్నం మాత్రమేరో, కోర్టుకు వెళ్తూ ఎవడైనా జన సమీకరణ చేస్తాడా? చేశాడు. ఏం చేశాడు? గత రెండు మూడు రోజుల నుంచి అంటే కోర్టుకు ఇంకా ఒక రెండు రోజుల్లో వెళ్తామనగా తన సోషల్ మీడియాలో కావచ్చు, తన తన నాయకుల చేత కావచ్చు జన సమీకరణ చేయించాడు. నేను పలానా తారీఖున హైదరాబాద్ వెళ్తాను, నేను బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగే నాటికి నా కళ్ళ ముందు వేల మంది ఉండాలి అని చెప్పే ప్రయత్నం చేశాడు. మొదటి తప్పు అది. ఇప్పుడు ఇలా కోర్టుకి ర్యాలీగా వెళ్ళడం తప్పు కాదు, జన సమీకరణం చేయడం తప్పు కాదు, రప్ప రప్ప అని చెప్పేసి డైలాగులు కొట్టడం తప్పు కాదు, ఇది కోర్టు ఆవరణలో కూడా అది కూడా అది తప్పు కాదట. ఈ వీడియో బయటకు వస్తే తప్పు వచ్చేసిందట. దేశంలో ఏ నేరస్తుడైనా సరే కోర్టుకు హాజరయ్యేటప్పుడు జగన్మోహన్ రెడ్డి రీతిలో అంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన విధంగా ఎవరైనా వెళ్ళడం నువ్వు చూసావా? ఎక్కడైనా జరిగిందా? మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడు? మీరు దాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు? జగన్మోహన్ రెడ్డి ఏం పెళ్ళికి వెళ్ళలేదు, శుభకార్యానికి వెళ్ళలేదు, అశుభకార్యానికి వెళ్ళలేదు, తన అక్రమాస్తుల కేసులో విచారణ నిమిత్తం వెళ్ళాడు. దేశంలో ఏ రాజకీయ నాయకుడు అయినా సరే ఏ కోర్టుకైనా వెళ్ళినప్పుడు అలాగే చేశారా? అలాగే జరిగిందా?
అంత హంగామా చేసామా? సరే చేస్తే చేశారు, జన సమీకరణ చేస్తే చేశారేమో అనుకుందాం, కాసేపు పక్కన పెట్టండి. అది తెల్లారి ఉదయాన్నే సాక్షులు ఏమని రాసుకొచ్చారు సాక్షి పత్రికలో? జననేత, అయ్యి బాబోయ్ మామూలు అభిమానం కాదు, జనం విపరీతంగా వచ్చేసారు, కొట్టుకోబోయారు ఇంకా జగన్మోహన్ రెడ్డిని చూడటానికి, అదృష్టంగా భావించేశారు, కారణ జన్ముడు, ఆయమా కారణ జన్ముడు అది కూడా రాసుకొచ్చారు అక్కడ. జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు, పైనుంచి ఏదో తోకసుక్కలాగా ఏదో చిన్న మెరుపు ఒకటి భూమి మీద టపక్కన పడితే ఆ పడ్డ మెరుపు ఏదైతే ఉందో అది మనిషిగా మానవ రూపంలో జగన్మోహన్ రెడ్డి అవతారం ఎత్తేసాడు, అవతార పురుషుడు, కారణ జన్ముడు అని చెప్పేసి సాక్షులు ఎలివేషన్ ఇచ్చింది. కాకుండా ఉదయాన్నే జగన్మోహన్ రెడ్డిని చూడడానికి కోర్టు సిబ్బంది సైతం ఉర్రూతలూగారని చెప్పి రాసుకొచ్చారు. అది అవమానించడం కదా. దేశంలో ఎక్కడైనా సరే ఏ కోర్టు సిబ్బంది అయినా సరే, లాయర్లు కావచ్చు, న్యాయవాదులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ కోర్టు సిబ్బంది అయినా సరే ఒక నేరస్తుని చూడడానికి ఉర్రూతలు ఊగుతారా? మరి ఎందుకు రాసుకొచ్చారు అది సాక్షిలో? అది తప్పు కదా? వీడియో ఒకటి బయటకు వస్తే తప్పు అయిపోయిందా? వీడియో బయటికి రాగానే తప్పు, వీడియో బయటికి రాకపోతే కనుక మా అన్న తోపు తురుము, ఇంకా మా అన్న అంత పెద్ద మొగుడు ఇంకెక్కడా లేడు ఇంక అసలు. తప్పేమీ కాదు, ఏమి ఊరికే అది తప్ప తప్పు కాదా అని పక్కన పెడితే కోర్టులో ఉన్నది ఉన్నట్టుగానే వచ్చింది కదా వీడియో, అదేమి మార్ఫింగ్ చేసింది కాదు కదా. సరే ఒకవేళ అది తప్పు అనుకో, కోర్టు చట్టపరంగా ఏ చర్యలు తీసుకోవాలో అది తీసుకుంటారు, అది కోర్టు నిర్ణయం. అది న్యాయం చట్టం అని చెప్పేసి మనం ఎక్కడికి వచ్చి గిలగిల మనం కొట్టేసుకోకూడదు. మీరు అంతకు మించిన ఎలివేషన్లు మీరు ఇచ్చారు, మీరు కోర్టు సిబ్బందిని కూడా లాక్కొచ్చారు, అది తప్పు అనిపించలేదా? వీడియోలు బయటికి రావడం అనేది సర్వసాధారణం, జరగట్లేదు ఇవన్నీ కూడా. గతంలో మీరు అలవాటు చేసింది ఇవన్నీ కూడా. రామోజీరావు గారిని విచారణ పేరుతో మీరు పెట్టిన చిత్రహింసలో మీరు కెమెరాలు పెట్టి విచా రికార్డు చేసి ఆ వీడియోలు ఫోటోలు పోలీసుల దగ్గర ఉన్న